అసెంబ్లీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సాధించిన ఓట్లు ఈ నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థికి కూడా రావాలని బీఆర్ఎస్ పార్టీ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పేర్కొన్నారు. గురువారం వేములవాడ పట్టణంలోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో డెబ్బై రెండు వేల ఓట్లు సాధించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎంపీ అభ్యర్థికి కూడా ఇదే స్థాయిలో ఓట్లు తీసుకొచ్చి నిజమైన కాంగ్రెస్ పార్టీ సైనికుడిని నిరూపించుకోవాలని ఆయన సవాల్ విసిరారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటయ్యారు అనేది పార్లమెంట్ ఎన్నికల ఫలితాల అనంతరం వచ్చే ఓట్ల ద్వారా తేలిపోతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అబద్దాల పునాదుల మీద ఏర్పడిందని, ఆరు గ్యారంటీలు అమలు చేయడం వల్ల విఫలం కాగా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని తెలిపారు. ఉద్దెల పథకాలు, గృహజ్యోతి, ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే అమలు చేసి చేతులు దులుపుకోగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిన ప్రజలు మరోసారి తప్పు తెలుసుకున్నామని పశ్చాత్తాపడుతున్నారని తెలిపారు. రైతులకు కరెంటు నీళ్లు ఇవ్వకపోగా రైతు భరోసా అమలు కావడం లేదని, కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు మాత్రమే అమలు అవుతుందని తెలిపారు. ఇంతకాలం ఆపి మళ్లీ ఇప్పుడు రైతు బంధు వేశాడని తెలిపారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వేస్తామన్నప్పుడు అభ్యంతరం తెలిపిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎన్నికల సమయంలో ఇచ్చి వాళ్ల దాంట్లో నుండి ఒకరి ద్వారా ఫిర్యాదు చేయించి మళ్లీ ఆపించారని ఆరోపించారు. ఇప్పటికే రాష్ట్రంలోని జిల్లాల్ని పార్లమెంట్ నియోజకవర్గాలుగా కుదించేందుకు సీఎం రేవంత్ రెడ్డి కమిటీ వేశానని చెప్పుకొస్తున్నారని కొట్లాడి సాధించుకున్న రాజన్న సిరిసిల్ల జిల్లాకు ఆది శ్రీనివాస్ కట్టుబడి ఉన్నాడా ప్రజలకు తెలపాలని డిమాండ్ చేశారు. ఆగస్టు పదిహేనవ తేదీ రుణమాఫీ కూడా ఉత్తముచ్చటేనని విమర్శించారు. ఇక దక్షిణ భారతదేశంలో ఆదాయాన్ని ఉత్తర భారతదేశంలో ఖర్చు పెడుతున్న ప్రధాని మోదీ మొదటి నుండి దక్షిణ భారతదేశం మీద వివక్షతే చూపుతున్నారన్నారు. దక్షిణ కాశీ రాజన్న ఆలయాన్ని సందర్శించి స్వామివారి దర్శించుకున్న మోదీ అభివృద్ధికి మాత్రం ఒక రూపాయి కేటాయించకపోవడమే ఎందుకు నిదర్శనమన్నారు. ప్రధాని హోదాలో మోదీ వస్తే కనీసం అభివృద్ధికి నిధులు నిధులు అడిగే సమర్థత లేని అసమర్థుడు బండి సంజయ్ని విమర్శించారు. మోదీ ప్రభుత్వంలో ఎంపీగా పనిచేసిన బోయిన్పల్లి వినోద్ కుమార్ జిల్లాకు అనేక అభివృద్ధి నిధులు సాధించిన విద్యావేత్తగా మరోసారి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో వినోద్ కుమార్ ని గెలిపించుకుందామని ఆయన కోరారు. తెలంగాణ రాష్ట్ర సమస్యలతో పాటు కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని అభివృద్ధి పరిధిలోని సమస్యల గలం విప్పే నాయకుడు వినోద్ కుమార్ అని, ప్రతి ఒక్కరూ వినోద్ సమస్యల గలం విప్పే నాయకుడు వినోద్ కుమార్ అని కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు. ఈ నెల పదవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో ఉన్నందున పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో municipal chairperson Ramatheerthapu Madhavi, party అధ్యక్షులు గోస్కుల రవి, పట్టణ ప్రధాన కార్యదర్శి కందుల క్రాంతికుమార్, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జోగిని శంకర్, గోలి మహేష్, నాయకులు ఏష తిరుపతి, గడ్డం హనుమాన్లు, వెంగళ శ్రీకాంత్ గౌడ్, రామతీర్థపు రాజు, పైడి శ్రీనివాస్, కొండ కనకయ్య, కమలాకర్ రెడ్డి, ప్రేమ్చారి, అప్రోజ్ భాస్కర్, సందీప్ తదితరులు ఉన్నారు.
కాకుండా బీఆర్ఎస్ కోటేసి గెలిపించాల్సిన ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది అని మీ అందరు కూడా మనవి చేస్తూ, ఇలా గౌరవ శాసనసభ్యులు మరి వారి స్టాండ్ చెప్పాలి. ఎవరు? ఆది శ్రీనివాస్ గారు సిరిసిల్ల జిల్లాకు మీరు కట్టుబడి ఉన్నారా? ఉంటే మరి మీ ఎక్కడ కూడా మీ స్టేట్మెంట్ వస్తలేదు. మీరు లేదంటే పదిహేడు జిల్లాలంటే కరీంనగర్ పాత కరీంనగర్ జిల్లానే అవుతుంది, సిరిసిల్ల జిల్లా ఉండదు. దాని పట్ల మరి మీరు ఏం చెప్తారని కూడా వారిని ప్రశ్నించదలుచుకున్నాం.
పొన్నం ప్రభాకర్ చూస్తే చాలా బాధ బాధేస్తుందంటే ఒక మంత్రి గారు పేపర్ వన్ పేపర్ టూ అనేది లేని దాన్నే పేపర్ టూ అంటున్నంటే మీకు తెలుసు ఇక పేపర్ టూ లేదు, కలిసిపోయింది కాబట్టి మీ అసెంబ్లీలో ఓట్లు వచ్చినాయి, పేపర్ టూ అనేది లేదు కాబట్టి ఇక మీరు కూడా లేరు, మీరు కూడా మూడో స్థానానికి ఎక్కడో ఉంటారు, డిపాజిట్ కోసం కొట్లాడుకుంటే బాగుంటుందని మేము విశ్వసిస్తూ ఉన్నాము. అది తప్పకుండా జరగబోతుంది అని మేము భావిస్తూ ఉన్నాము. తప్పకుండా మా అభ్యర్థి గెలుస్తాడు. మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు బయటికి వెళ్ళిండ్రు. కేసీఆర్ గారు బయటికి వెళ్ళి ఇవన్నీ ఎక్స్పోజ్ చేస్తేనే ఇలా రైతు బంధు పడ్డది అని రైతులు గమనించాలని మీ ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. లేకపోతే వాళ్ళకి రైతుల పట్ల కపట ప్రేమ, అసలు ప్రేమనే లేదు వాళ్ళకి వాస్తవంగా. ఇన్ని రోజులు ఎందుకే లేదు, సడన్గా ఒకటే ఎలక్షన్ ముందు ఎందుకు వేసిండ్రు ఇన్ని ఇన్ని మరి వారు మీరు ఇప్పటివరకు కూడా ఏది కూడా చెప్తలేరు. ఏం చెప్తలేరు? మీరు ఐదు ఎకరాలకు ఇస్తారా, పది ఎకరాలకు ఇస్తారా, ఇరవై ఎకరాలు ఇస్తారా అని చెప్తలేరు. ఇవాళ ఇరవై ఆరు ఎకరాలు ముప్పై ఎకరాల వాళ్ళకు కూడా రైతు బంధు పడ్డది ఇవాళ. అంటే మీ పాలసీ ఏంది? ఇది ఎలక్షన్ స్టంటా, లేదంటే ప్రజలు ఆశించినట్టు, లేదంటే ఇలా చెట్ల గుట్టలకు ఇచ్చిన మా మీద ఏదైతే ఆరోపణలు చేసినారో బీఆర్ఎస్ పార్టీ మీద, మీరు కూడా మా దారిలో నడుస్తున్నారా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాను. అందుకని మళ్ళొక్కసారి ప్రజలందరూ కూడా ఒకటే విన్నపం, మళ్ళొకసారి తేలుకోండి. మీ సంక్షేమం, మీ తెలంగాణ గుండె తెలంగాణ దృష్టితో చూసి మీకు ఏ మంచిదో ఏ చెడుదో అని చూసి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే చేసిందో మళ్ళొక్కసారి మరి మన వినోద్రావు కుమార్ గారికి వెయ్యాలి. చాలామంది అడుగుతూ ఉన్నారు, మరి అక్కడ మోడీ గవర్నమెంట్ వస్తే ఇంకో గవర్నమెంట్ మీరు పోయి ఏం చేస్తారని అడుగుతూ ఉన్నారు. ఇవాళ మరి ఏ గవర్నమెంట్ రావాలన్నా, నేషనల్ పార్టీ గవర్నమెంట్ రావాలన్నా వందల మంది ఉంటారు అక్కడ. ఆ వందల మందిలో బండి సంజయ్ ఐదు సంవత్సరాలకెళ్ళి ఎన్నిసార్లు ప్రశ్నించారు, ఏ సబ్జెక్టు మ్యాటర్ మీ అందరికీ కూడా తెలుసు. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఉన్నట్టయితే వారికి సమయం కేటాయించబడుతుంది. వాళ్ళు కేవలం తెలంగాణ గురించే మాట్లాడతారు తప్పితే వేరే సబ్జెక్టుల గురించి మాట్లాడరు. వాళ్ళు నేషనల్ పార్టీలో కాంగ్రెస్ కానీ లేదంటే బీజేపీ కానీ ఉంటే వాళ్ళ భాషలను, వాళ్ళ ఉన్న ఆది మన నాయకత్వాన్ని నొప్పియకుండా మాట్లాడాలంటే పనులు కావు. ఇక్కడ మేము కేవలం తెలంగాణ ప్రజల ఏ అవసరం ఉందో అదే మాట్లాడతాం కాబట్టి తప్పకుండా తప్పకుండా మీ గొంతుకగా ఉంటాం కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి. గౌరవ ప్రధానమంత్రి గారు మరి VEMULAWADA వచ్చిండ్రు. మొన్న మా మీటింగ్లో మేము మా పార్లమెంట్ అభ్యర్థిని బోయినపల్లి వినోద్ గారు కూడా స్వాగతం తెలిపినాం మా పార్టీ తరఫు నుండి. వారు వచ్చి దక్షిణ కాశీని కూడా అభివృద్ధి చేస్తారేమో అని ఆశించాము. ఎందుకంటే వారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తర కాశీలో మరి సంపూర్ణంగా అభివృద్ధి చెంది చేసిండ్రు మొట్టమొదటిగా. ఇప్పుడు చూస్తే దక్షిణ భారతదేశానికి ఫండ్స్ అలాట్మెంట్ రంగంలో కాకుండా మరి దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని తీసుకొని మరి ఇక్కడ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారేమో అని ఆశించి అట్లీస్ట్ అంటే ఒక ఐదు వందల కోట్లన్నా ప్రకటిస్తారేమో, మరి ఎలక్షన్ కోడ్ ఉండి ఏమైనా సంఖ్యాపరంగా చెప్పలేని పరిస్థితులు ఉంటే కేవలం మాట వరుసకైనా ఒక ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని మాట్లాడుకుని చాలా బాధ వేసింది ఈ ప్రాంతవాసిగా. రెండోది, వారు వచ్చి వారు ఏం చేసిండ్రంటే కేవలం కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని తిట్టడానికి వచ్చింది తప్పితే వేరే ఇక్కడ అభివృద్ధి చేసేదానికి ఏం చెప్పడానికి వచ్చిందని అయితే మేము భావిస్తున్నాం. ఏమున్నా కాంగ్రెస్ పార్టీ దోసుకుంటుంది ఆర్ఆర్ ట్యాక్స్ అనో లేకపోతే ఇంకా ఇంకేదో త్రిపుల్ ఆర్ ట్యాక్స్ అనో ఇవన్నీ ఒక ప్రధానమంత్రిగా ఉండి చెప్పడము కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి రెండు తీర్ల నష్టం. ఒకటేమో మరి గత ఐదు సంవత్సరాల నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మరి ఇక్కడ ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు, వారు ఏ ఒక్క రూపాయి తీసుకొచ్చి కూడా ఇక్కడ అభివృద్ధి చేయలేదు. వారి ప్రసంగంలో ఏం చూసినా మోడీని డబ్బా కొట్టుడు తప్పితే మరి ఈ ప్రాంతానికి ఏం అవసరాలు ఉన్నాయి, ఇక్కడ ఏది మీరు మీ కోరికలు ఏంది, ఇక్కడ డిమాండ్ ఏంది, మరి వారిని అభ్యర్థించడం కూడా జరగలేదు. అది బాధాకరమైన విషయం. ఎందుకంటే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి ఈ ప్రాంత అభివృద్ధికి అంత పెద్ద ఒక ముఖ్యం ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు మరి ఈ ప్రాంతంలో ఈ ఫండ్స్ అవసరం ఉన్నాయి, లేదా ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచిన మరి మీరు దర్శించుకున్న ఈ రాజరాజేశ్వరి అభివృద్ధికి మరి మీరు ఫండ్ అలాట్ చేయాలని కూడా కేవలం చిన్న విన్నపం కూడా వీరి ద్వారా చేయనందుకు వారు మళ్ళొక్కసారి వైఫల్యం చెందినరని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా అంత పెద్ద మనిషి వచ్చి దర్శించుకున్న తర్వాత మరి వారు ఏదైతే ఉత్తర భారతదేశానికి ఉత్తరప్రదేశ్ కానివ్వండి, లేదంటే ఇతర రాష్ట్రాలు బీహార్ కానివ్వండి, ఏదైతే డబ్బులు అక్కడ పెట్టి అక్కడ అభివృద్ధి చేస్తుండ్రో దక్షిణ భారతదేశాన్ని విస్మరించి ఎక్కడైతే ఇక్కడ రెవెన్యూ వస్తుందో ఆ రెవెన్యూ తీసుకెళ్ళి ఉత్తర భారతదేశం చేస్తున్నారు, కానీ పక్షపాతం చూపిస్తున్నారు దక్షిణ భారతదేశానికి. ఇవాళ మన పార్లమెంట్ సెగ్మెంట్ వచ్చారు కాబట్టి పార్లమెంట్ సెగ్మెంట్లో ఏ ఒక్క అభివృద్ధి చేశామని చెప్పలేదు, చేస్తామని కూడా చెప్పలేదు. అది చాలా బాధాకరం. అందుకని ప్రజలు గమనించాలి. ముఖ్యంగా ప్రజలు ఏం గమనించాలంటే మన భారతీయ రాష్ట్ర సం భారతీయ భారత భారతీయ జనతా పార్టీ బీజేపీ అనే ఏదైతే మోడీ గాలి, మేము మోడీ మోడీ అంటే సంతోషం. మోడీ గారు ఇవాళ ఈ పది సంవత్సరాలు ప పరిపాలించిన తర్వాత మీ